అయ్యో, మీరు ఎప్పుడైనా ఊహించారా మన దేశంలో వింతలు, వాస్తవాలు ఎంతగా ఉన్నాయో? మన భారతదేశం అంటే కేవలం చరిత్రే కాదు, ఒక కథల పుట్ట. సింహాసనం కదిలిపోయే టైం స్టార్ట్ అయింది. మన దేశం పేరే ఎందుకు భారతదేశం అంటే అదో కథ. మహాభారతంలో ఉన్న భరత చక్రవర్తి పేరు మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చిందని చెప్తారు. మీకు తెలుసా, విశ్వంలో మొదటి విశ్వవిద్యాలయం మన దేశంలోనే ఉంది, నలంద విశ్వవిద్యాలయం. వేలాది మంది విదేశీ విద్యార్థులు అక్కడే చదువుకునేవారట. మన దేశంలో మొట్టమొదటి రైలు ఎప్పుడు వచ్చిందో తెలుసా మీకు? 1853లో ముంబై నుంచి థానే వరకు. అప్పట్లో రైలు చూసి జనం ఉలిక్కిపడ్డారట. టచ్ చేస్తే అది ఎక్కడ పాడైపోతుందేమోనని భయపడ్డవారట. అర్ధరాత్రి మన స్వాతంత్రం పొందిన టైం కూడా ఒక ఖచ్చితమైన ఖగోళ విశ్లేషణతో ఫిక్స్ చేశారు. ఎందుకంటే ఆ సమయాన్ని శుభముహూర్తంగా పరిగణించారట. జ్యోతిష్యం ప్లస్ రాజకీయం is equal to Indian style. మీకు తెలుసా, రామసేతు అన్నదానికి శాస్త్రీయ ఆధారం ఉంది. నాసా తీసిన శాటిలైట్ చిత్రాల్లో ఆ రాముడి వంతెన కనిపిస్తుంది. ఇది వింత కదా. మన దేశపు మొట్టమొదటి వార్తాపత్రిక పేరు హిక్కీస్ బెంగాల్ గెజెట్. 1780లో ప్రారంభమైంది. అప్పటి కాలంలో న్యూస్ కంటే పెన్ ఇంక్తో వచ్చేది. మొట్టమొదటి సినిమాగా వచ్చిన భక్త ప్రహ్లాద తెలుగులోనే విడుదలైంది. 1931లో ఓపెనింగ్ ఎమోషనల్ షాక్ ఇచ్చిందంట ప్రజలకు. మన భారతదేశం ఒకే ఒక్క దేశం, దాదాపు 22 అధికార భాషలు ఉన్నాయని మీకు తెలుసా? ఇంత భిన్నతలో ఏకత్వం ఇంకెక్కడుంటుంది? పూర్వం విజయనగరం రాజ్యం గడ్డ మీద ఒక గుప్తదారి ఉండేదట. శత్రువు వస్తే మునిగిపోయే రహస్య ప్రహారం, అద్భుతమైన ఆర్కిటెక్చర్. మరీ ముఖ్యంగా మన దేశపు ఆదిమ కాలపు టెక్నాలజీ ఎలా ఉండేదంటే, 5000 ఏళ్ల క్రితమే హరప్పా, మొహెంజొదారోలో డ్రైనేజ్ సిస్టమ్ ఉండేది. ఆ ఏజ్లో సివిల్ ఇంజనీరింగ్ అంటే ఇదే. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.